PR న్యూస్కి స్వాగతం. విమర్శ చేసిన ప్రతిపక్షాన్ని తగిన రీతిలో బుద్ధి చెబుతామని బెదిరించడం రెడ్ బుక్ రాజ్యాంగమా, భారత రాజ్యాంగమా? పోర్టుఅభివృద్ధిపై బహిరంగ సవాలుకు సిద్ధంఅంటున్నాం. తేదీ, సమయం, స్థలం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే. కాకానిని బుర్రాను విమర్శించే స్థాయి మీది కాదని కరాఖండిగా తేల్చి చెప్పిన వైసీపీ నాయకులు. పట్టణ అధ్యక్షుడు నీతులు వల్లిస్తుంటే నవ్వు వస్తుంది. పేద ప్రజలను దోచుకున్నది చాలక ప్రభుత్వం విలేకరులకు ఇచ్చిన స్థలాలను కూడా కబ్జా చేస్తున్నారు. ఇప్పటికైనా వాస్తవాల మీద ఆధారపడి మాట్లాడు. మా జిల్లా అధ్యక్షుడు పోర్టులో జరిగిన పనుల పరిశీలన చేద్దామంటే పర్మిషన్ ఇవ్వలేని మీ ప్రభుత్వం చేతకాక వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే మీరు కాదు, మేము చూస్తూ ఊరుకోం. మీ అవినీతికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం చేస్తాం.
నిన్న మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో మన టీడీపీ అధ్యక్షులు, మన పట్టణ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు గారు మాట్లాడటం జరిగింది. మేము ఎక్కడ అవినీతి చేయలేదు, అవినీతి పరంలో మీరు మొత్తం చేశారని చెప్పి అనటం జరుగుతుంది. అలాగనే ఇప్పుడున్న పరిస్థితిలో అతను రేషన్ మాఫియా నడిపిస్తూ ప్రతి ఒక్కరిని కందుకూరు పట్టణం కానించి టౌన్లో ఎన్ని షాపులు ఉన్నాయో అందరి దగ్గర నుంచి రేషన్ తీసుకుని రేషన్ మాఫియా నడిపిస్తూ ఉన్నారు. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ అడ్డదారులు తొక్కుతూ అతను అవినీతి సంపాదన సంపాదిస్తూ మేము అవినీతి ఏం చేయటం లేదు, మీరే అవినీతి పదంలో నడిపిస్తున్నారు, నడిచారని చెప్పి మాకు చెప్పడం చాలా హాస్యపదంగా ఉంది. తను ఒకప్పుడు అని చెప్పేసి వ్యాపారం చేస్తున్నట్టు ఆమెని నీచంగా ఫోన్లో తిట్టి మొత్తం రికార్డ్ చేసి ప్రతి ఒక్కరికి వాట్సాప్లో, ఫేస్బుక్లో, గ్రూపుల్లో పెట్టి చేసి ఒక మహిళ జీవితాన్ని ఇంత ఇదిగా ఉంటుందని చెప్పి మహిళ ఇంత విచిత్రంగా ఇంత దారుణంగా తిడుతూ మొత్తం ఫోన్లో రికార్డ్ చేసి పెట్టిన ఘనత అతనిది కాదని చెప్పి అడుగుతా ఉన్నాను. అటువంటి వ్యక్తి మా జిల్లా అధ్యక్షుడి గురించి మాట్లాడటం మాకెంతో ఇదిగా ఉంది. అతను మాట్లాడే అర్హత లేదు. అలాగనే నిన్నగా మొన్న మీడియా మిత్రులకి ఇచ్చిన ఒక స్థలం ఉంది అక్కడ మామూలుగా. ఆ స్థలం దగ్గరికి వాళ్ళు కావాలని చెప్పేసి అక్కడ ఉన్న టీడీపీ నాయకులందరూ కూడా పోయి ఆ స్థలాన్ని కబ్జా చేసి చేయటం జరిగింది. అది అడగటానికి అందరూ పోతే టీడీపీ నాయకులను అక్కడ ఉన్న నాయకుల్ని పెట్టి వాళ్ళు వాళ్ళ నాయకత్వంలో చేస్తున్న మహిళల్ని పెట్టి వాళ్ళ చేత మేము భక్తులం అని చెప్పేసి వాళ్ళ చేత మాట్లాడి వాళ్ళ చేత అన్ని చేయటం జరుగుతూ ఉంది. అలానే అవినీతి పరంగా అతను మొదట్లో మన ఇంటూరి నాగేశ్వరరావు గారు అవినీతి చేస్తున్నారని చెప్పి అతని కోసం పేపర్లు వేసిన వ్యక్తి అని చెప్పేసి దానికోసం అతని ఇంటిని కూడా కూలగొట్టి దాన్ని భూ కబ్జా చేయటం జరిగింది. ఇటువంటి కబ్జాలు చేస్తూ ప్రతి ఒక్కటి కూడా భయభ్రాంతుల్ని, జనాన్ని భయభ్రాంతులను చేస్తా మళ్ళీ దాని గురించి నీతులు వలించడం చాలా హాస్యాస్పదంగా ఉంది అని చెప్పేసి మీరు కందుకూరు పట్టణంలో రెండు దగ్గర అభివృద్ధి పదం అని చెప్పేసి రోడ్డు విస్తరణగా ఉన్న చోట అభివృద్ధి చేశామని చెప్పి మీరు చూపిస్తూ ఉన్నారు. అలానే కందుకూరులో ట్రాఫిక్ ఉన్న సమస్యలు ఇంకా 4 కూడళ్ళు ఉన్నాయి. అందులో పొద్దున 10ంటప్పుడు మనం బండి వేసుకుని పోతే మొత్తం బండి వేసుకుని పోయామంటే ట్రాఫిక్ ఆగుతూనే ఉంటుంది. అటువంటి 4 కూడలు ఉండే అవి కూడా మీరు మొత్తం కనుక చేసి అభివృద్ధి పదంగా కనుక దాన్ని కనుక పగలగొట్టి మీరు రోడ్డు విస్తరణ చేసి ట్రాఫిక్ సమస్య కనుక లేకుండా చేస్తే మీరు అభివృద్ధి చేశామని చెప్పేసి మేము కూడా ఒప్పుకుంటాం. ఎందుకంటే అభివృద్ధి చేయాలంటే దానికోసం మూటలు మూటలు వాళ్ళకి డబ్బులు వసూలు చేస్తూ, మధ్యవర్తులను పెట్టి డబ్బులు వసూలు చేస్తూ ఆ అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి బయటకు చెప్పుకుంటూ అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మీరు లోపల ఉన్న లోపాయితనం ఎవరికి అర్థం కావటంలా. ఎందుకంటే అవి పగలగొట్టడానికి పోతే పక్కన పగలగొట్టడానికి వీళ్ళు పోయారనుకోండి, వాళ్ళు డబ్బులు ఇస్తారని చెప్పేసి మధ్యవర్తులను పెట్టి డబ్బులు మాట్లాడి పగలగొట్టుకుంటూ ఆపుతూ ఉన్నారు. ఆ విషయం ప్రతి ఒక్కరికి జనాలకు అందరికీ తెలుసు. లేకపోతే బయటకు వచ్చి చెప్పాలంటే భయపడుతూ ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా. అందువల్ల మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా. ఇప్పుడు జరుగుతున్న విషయం అభివృద్ధి పదంలో పెట్టి మూటలు మూటలు వాళ్ళ డబ్బులు అవినీతిగా వసూలు చేస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ బయటపడలేకపోతున్నారు. అన్ని ఆధారాలు కూడా మా దగ్గర ఎక్కడెక్కడ వాళ్ళు తీసుకుంటా ఉన్నది, ఎక్కడ అడిగింది కూడా మా దగ్గర ఉండే. కావాల్సింటే మేము ఆధారాలు కావాలన్న వాళ్ళకి చూపిస్తాం. ఇది మనసులో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నోళ్ళని మొత్తాన్ని కూడా కక్షపూర్వకంగా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతూ కేసులు పెడుతూ అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు. ఇటువంటి మీరు మానుకోకపోతే ప్రజలే మీకు తప్పకుండా గుణపాఠం చెబుతారని చెప్పేసి సభాముఖంగా మీ అందరినీ తెలియజేసుకుంటున్నాను.
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు మద్దసా నవీన్ కృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కందుకూరు నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. నిన్న కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరిగినటువంటి మీడియా సమావేశాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే గుడ్లూరు మండలానికి చెందినటువంటి మండల పార్టీ అధ్యక్షులు జన్నిగల నాగరాజు గారు మాట్లాడుతూ మా నాయకుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని అవహేళనగా మాట్లాడటం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు గతంలో ఎమ్మెల్యేగా చేశారు, టీటీడీ బోర్డు మెంబర్గా చేశారు, జిల్లా అధ్యక్షులుగా చేశారు, ప్రస్తుతం కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేస్తా ఉన్నారు. విమర్శిస్తున్నటువంటి నువ్వు కనీసం వార్డు నెంబర్ కన్నా గెలిచినటువంటి పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నాం.
ఎప్పుడైనా కూడా రాజకీయాల్లో విలువలతో కూడినటువంటి మాటలే ఉండాలి తప్పితే వక్రీకరిస్తూ ఏదో అధికార పార్టీ నాయకులు దండలేస్తారు, వారి కోసం మనం మాట్లాడితే ఏదో మేలు చేకూరుతుందని స్థాయికి మించి మాట్లాడితే సరైన పద్ధతి కాదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు గుడ్లూరు మండలంలో కానీ మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇసుక దందా నీదే, అక్రమ గ్రావెల్ దందా నీదే, పేకాట శిబిరాలు నడుపుతుంది ఎవరు? మీరు కాదా? మీ పార్టీ నాయకులు కాదా? అనాధికార మద్యం వ్యాపారం కూడా ఇటీవల కాలంలో మన పేపర్లు చూసినట్లయితే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక గుడ్లూరు మండలంలోనే కల్తీ జరిగినటువంటి విషయం కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. రేషన్ వ్యాపారం మీదే కూడా నువ్వే కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ వీటిల్లో వచ్చినటువంటి డబ్బులు మొత్తాన్ని కూడా వసూలు చేస్తూ మీ నాయకుల జేబుల్లో నింపుతున్న వ్యక్తివి నువ్వు కాదా అని అడుగుతా ఉన్నాం. ఏదైనా కూడా మాట్లాడే ముందు స్థాయి దిగజారి మాట్లాడితే మంచి పద్ధతి కాదు, ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి రాళ్ళపాడు ప్రాజెక్ట్ గేట్లు ఎన్నో తెలుసా అని అడిగావు. అవునాయా, నీకు తెలుసా అని నేను అడుగుతా ఉన్నా. టీఎంసీ ఏందో తెలుసా? క్యూసెక్ అంటే ఏందో తెలుసా? నీటిని ఏ విధంగా కొలుస్తారో తెలుసా? గణపటి అడుగులు అంటే తెలుసా? నీకున్నటువంటి అరాకొర పరిజ్ఞానంతో ఏదో మనం మాట్లాడితే చెల్లిద్దని చెప్పి నువ్వు మా నాయకుడి మీద అవాకులు చవాకులు పేలిస్తే ఇక్కడ చూస్తే ఎవరు ఊరుకుండరు. ఖచ్చితంగా 2029 ఎన్నికల్లో బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు, ఖచ్చితంగా గెలుస్తూ ఉన్నారు. ఏ నాయకులైతే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారో మీ అధికార అహంకారాన్ని మీరు చూపిస్తా ఉన్నారో మీరందరూ కూడా 2029లో లెక్కలు చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏ ఏ చెరువుల్లో ఈరోజు దందాలు చేస్తా ఉన్నారో అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా కొలతల ప్రకారం మీ చేతే డబ్బులు కట్టించే రోజులు దగ్గరలో ఉన్నాయన్న సంగతి మీరు గుర్తు పెట్టుకోవాలి. స్థాయి దిగజారి మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. ఇది ఒక రాజ్యాంగమైనటువంటి పదవులు చేసినటువంటి వ్యక్తి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు. కనీసం మీరు ఒక వార్డు మెంబర్గా పోటీ చేశారని మేము అడుగుతా ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు మీరు ఏ నాయకులు పూలదండల కోసం మెప్పు కోసం మీరు మా నాయకులు మాట్లాడితే సహిస్తా ఊరుకునేది లేదు. గురిగింజ సామెతను మరొకసారి మీరు గుర్తు చేసుకుంటే మంచిది. మీకు అనుకూలమైనటువంటి మీడియాలో మీ పేర్ల కోసం లేదా మీ పబ్లిసిటీ కోసం మా నాయకుడిని ఏదో మాట్లాడాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదు. గతంలో ఈ జనగర్ల నాగరాజు అనేటువంటి వ్యక్తి చేసినటువంటి నిర్వాహకం ఈ కందుకూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో గుడ్లూరు మండలంలో ఉన్నటువంటి ఓ కంప్యూటర్ ఆపరేటర్ ద్వారా నకిలీ పాసు పుస్తకాల్ని సృష్టించి వాటిల్ని బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకొచ్చుకున్న పరిస్థితి నీది కాదా అని అడుగుతా ఉన్నాం. అది కొద్ది రోజుల తర్వాత బయట పెడితే లాలూచి.
పడి నువ్వు కొంతమంది నాయకులు కాళ్ళు పట్టుకొని దాన్ని మాఫీ చేసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. ఇది నిజమా అబద్ధం అనేది గుడ్లూరు సెంటర్లో నువ్వు ఏ గుడికైనా వస్తే ఆ గుడికాడికి వచ్చి ప్రమాణకానికి నువ్వు సిద్ధమని మేము అడుగుతా ఉన్నాం. ఇది నిజమా అబద్ధం అనేది నువ్వు తెలిపించాలి. మేము విమర్శ చేశాం, ఆ విమర్శని నిజమా అబద్ధం అని తేల్చే పరిస్థితి నీకుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారంటే ఏదో ఇప్పుడు కొత్తగా వచ్చి రాజకీయాలు వచ్చిన ఆయన కాదు, సుదీర్ఘమైన రాజకీయవేత్త. అందుకనే దయచేసి మీ యొక్క పత్రికా విలేకరుల మిత్రుల ద్వారా తెలియపరిచేదంటే, నా ఉద్దేశం మీరు ఎప్పుడైతే ఈ రామాయపట్నం పోర్ట్ అభివృద్ధి మీద సిద్ధమానికి మీరు ఎప్పుడైతే చెప్తారో మేము రెడీగా ఉన్నాము అని తెలియజేస్తూ మీ అందరికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇన్ఛార్జ్ గారు వారికి వాళ్ళ స్థాయి ఈ తెలుగుదేశం నాయకులు మాట్లాడినటువంటి వాళ్ళ స్థాయి మర్చిపోయి దిగజారి మాట్లాడటం అది కరెక్ట్ కాదు. ఈసారి అయినా కరెక్ట్గా వాళ్ళు మాట్లాడడం నేర్చుకోవటం, పద్ధతిగా నేర్చుకోవటం మంచిది అని నేను హెచ్చరించి చెప్తున్నాను.
ఈరోజు మీడియా సమావేశం సారాంశం ఏంటంటే, మొన్న 23వ తారీఖు మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న, అలాగే కందుకూరు ఇన్ఛార్జి గారు బుర్రా ముత్సదనన్ గారు గత వైఎస్ఆర్సీపీ పార్టీలో పోర్టులో జరిగినటువంటి 15 నెలల పని 50 అబౌవ్ 50% కంటే ఎక్కువ పనులు జరిగిన సంగతి అందరికీ రాష్ట్రం అంతా తెలిసింది, నియోజకవర్గం అంతా తెలిసిందే, మండలాల్లో ప్రతి ఒక్కరూ తెలిసిన విషయమే. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15-16 నెలల్లో ఎంత మేర వర్క్ జరిగింది అనే విషయం మీద మా జిల్లా అధ్యక్షులు, మా కందుకూరు ఇన్ఛార్జి గారు, మా నాయకులు, మండల స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు పోయి చూడాలని పోవాలనే దాంతో ఈ గారిని ఒకసారి పర్మిషన్ అడగటం, ఆయన రమ్మని చెప్పడం, మళ్ళీ మరుసటి రోజు అతను ఈ అధికారుల యొక్క ఒత్తిళ్లతోటి అతను దాన్ని మళ్ళీ చెప్పలేదన్నట్టు దాటేయటంతో ఇది పోలీసు వారు మమ్మల్ని అడుగడుగున అడ్డగించడం, మేము ఆ పోర్టు ఎంట్రన్స్కి పోవటం. అక్కడ అయితే ఈ విషయం మీద మా ఈ 15 నెలల్లో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిన అభివృద్ధి ఎంత మేర జరిగిందో అందరూ తెలుసు. ఈ 15 నెలల్లో ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. కాబట్టి ఇదంతా మనం మసిపూసి మారేడుగా చేస్తున్న లోపల ఇది బయటికి తెలిస్తే జనాలందరూ ఓ ఇది నిజమే కావాలా, వీళ్ళంతా పోయి చెప్తే ఇది నిజమని వాస్తవాలు తెలుస్తాయనే ఉద్దేశంతో లోకల్ ఉండేటువంటి నాయకులు మమ్మల్ని ఇక్కడ గేటును ఆపడం జరిగింది.
మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒకటి నేర్చుకోవాలి. తెలుగు తమ్ముళ్ళని చూసి మనం కొన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం కొంత ఉంది. ఎందుకంటే ట్రైనింగ్లు మనకు లేవు. వాళ్ళు 30 సంవత్సరాల నుంచి ట్రైనింగ్లు పొందున్నారు. వాళ్ళ అనుభవాలు అనేటటువంటివి మనం కొన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అని నిన్న ప్రెస్ మీట్ చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే వాస్తవాలన్నీ మరుగున పడాలంటే ఏదో ఒక బురద చల్లాలి, ఏదో అడ్డం పెట్టాలి. ఏయో కొన్ని కనుక అడ్డాలు పెడితే దాని మీద కొట్టుకులాడిస్తారు. అదేంటో అదే దొంగతనం అంట, ఇదేదో దొంగతనం అంట, అక్కడేదో లూటీ అంట, ఇలాంటి వాటి మీదకే వెళ్ళిపోద్ది. కానీ వాస్తవాలన్నీ కూడా మరుగున పడిపోతాయి. మేము చాలా తప్పులు చేశాం, మా కార్యకర్తల్ని మేము సరిగా చూసుకోలేదు, మేము అభివృద్ధిని గురించి చెప్పుకోలేకపోయాము. అదే తప్పు ఇప్పుడు చేయకూడదని ఫోర్టు కాడికి వచ్చాం. మేము 2022లో ప్రారంభించి 2 సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చేశాం, వాళ్ళు ఇప్పుడు 15 నెలలు అయితే వాళ్ళు ఎంత చేశారో ప్రజలకు తెలియజేయాలి. మీడియాని వస్తారు, వాళ్ళందరి ద్వారా తెలియజేసి ఇప్పుడు ప్రభుత్వం ఎంతవరకు చేస్తుంది, మేము ఎంతవరకు చేశాము, ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఆడికి వెళితే అవన్నీ ఈ అభివృద్ధి అనేటటువంటిది ఇదంతా కనపడితే వాళ్ళు మేము ఏమి చేయలేదు కదా, వాళ్ళు 2 సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి చేశారు కదా అని ప్రజలకు తెలుసుద్ది అనేటటువంటి భయము వాళ్ళకు ఉండిది. కాబట్టి దరిదాపులు కూడా మనం రానియకుండా రోడ్ల మీదనే కొట్టబోయి అడ్డం పడి మనం తరిమేసి పంపడం అనేటటువంటిది జరిగింది. గోవర్ధన రెడ్డి గారి మీద నిన్న ఇవి చేతగాక బురద అనేది అదే, ఆయన మీద ఏయో వేయడం, ఇసురులు వేయడం, అది చూసుకో, ఆ తప్పు చేశావు, ఈ తప్పు చేశావు, ఆయన చెప్పింది ఛాలెంజ్ చేసింది దీని సంగతి. ప్రజలకు అవసరమైనటువంటి ఫోర్టును గురించి మీరు ఏం చేశారు, మేమేం చేశాం, మా అభివృద్ధి ఎంత, మీ అభివృద్ధి ఎంత, మీరు ఇంకా దీన్ని నష్టపరుస్తున్నారు, చెయ్యండి అని చెప్పడానికి రమ్మన్నాడు. దాన్ని మీరు మాయాప్ చేసి చేయడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటిది సరైన పద్ధతి కాదు. సరే, ఇక్కడ వాళ్ళ నైజమే అది అనుకుంటే మన మాటకు మన అభివృద్ధిని గురించి చెప్పుకోవడం, మన వ్యవహారాలు మనం చేసుకోవడం అనేటటువంటిది మన బాధ్యత. అయినా ఖండించాలి కాబట్టి నేను పూర్తిగా నిన్న పత్రికా విలేకరులు చేసినటువంటి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. ఈ సమావేశం దీంట్లో వాడు చేసినటువంటి బురద జల్లడాన్ని, అలాంటి బురద జల్లడం అనేటటువంటిది మానుకొని అభివృద్ధికి కృషి చేయండి, అభివృద్ధి చెయ్యండి. చేస్తే మేము కూడా అందరం సహకరిస్తాం, అందరం మేము కూడా అభిమానిస్తాం, మిమ్మల్ని కూడా అభిమానిస్తాం.
తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ మండల స్థాయి నాయకులు గతంలో రామాయపట్నం పోర్టు సందర్శన సందర్భంగా జరిగిన మా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద, మా పార్టీ సమన్వయకర్త బుర్రా మధుసూదన్ యాదవ్ మీద వ్యక్తిగతంగా అనుచిత వ్యాఖ్యలు, వాళ్ళ స్థాయికి మించిన మాటలు మాట్లాడారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం మొత్తం యావత్తు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వీళ్ళు నిజంగా అభివృద్ధి చేసేవాళ్ళైతే వాళ్ళని, నాయకుల్ని అడ్డుకోవాల్సినంత అవసరం ఉండేది కాదు. నిన్న మాట్లాడుతూ కొంతమంది మండల స్థాయి నాయకులు రామాయపట్నంలో పోర్టులో ఒక ఉద్యోగం కూడా తీయలేదని తప్పుడు ఆరోపణలు చేశారు. వాళ్ళకి నేను ఇదే ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు రేపొచ్చిన రామాయపట్నానికి భూములు ఇచ్చిన చేవూరు కానీ, రావూరు కానీ, చాలిపేట కానీ, ఈ 4-5 గ్రామాల్లో కర్లపాలెం కానీ మనం పరిశీలనకి వెళ్దాం. అక్కడ భూములు ఇచ్చిన సంబంధించిన వ్యక్తులకి ఎంతమంది ఉద్యోగాలు తొలగించారో బహిరంగంగా వాళ్ళ ద్వారా మేము నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నాం.
పదే పదే తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అంతవరకు మాట్లాడితే బాగానే ఉంటుంది, కానీ తగిన బుద్ధి చెబుతామని అంటున్నారు. తగిన బుద్ధి చెబుతాం అంటూనే వాళ్ళ స్వభావాన్ని బయట పెట్టుకుంటున్న సందర్భం అది. ఒక ప్రతిపక్ష పార్టీ జరుగుతున్న అభివృద్ధి మీద నియోజకవర్గంలో పరిశీలించి ప్రశ్నించడానికి వస్తే వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలని కాకుండా తగిన బుద్ధి చెప్తామని చెప్పి చెప్పకనే చెప్తున్నారు. మేము రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంలో కాదని. డాక్టర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, ప్రజాస్వామ్యం ఉంటుంది. దీంట్లో ఎవరైనా కూడా జరుగుతున్నట్టుగా గవర్నమెంట్ చేస్తున్నటువంటి అభివృద్ధిని పరిశీలించవచ్చు. ఆ పరిశీలించిన దాని మీద విమర్శ చేయవచ్చు. ఆ విమర్శని అధికారంలో ఉన్న మీరు, అద్దాలుగా గదిలో ఉన్నట్టు ఉన్న మీరు స్వీకరించాలి. కానీ మీ నోటికి వచ్చినట్టు మీ పైత్యాన్ని బయట పెట్టుకునే విధంగా మాట్లాడటం సరైన చర్య కాదని మేము చెప్తా ఉన్నాం. ఎంత జరిగింది దాన్ని పరిశీలించడానికి మా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన సవాల్ని మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, మేము సిద్ధమే, మీరు చేతైతే మీరు రండి. ఊరక మాటలు చెప్పి బహిరంగ విచారణకు మేము సిద్ధమని మీరు చెప్పడం అది మీ అవివేకానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా రామాయపట్నం పోర్టులో ఆ పోర్టుకి కెపాసిటీ ఎంత, దాంట్లో ఎంత నిర్మాణం జరిగింది, నిర్మాణం జరిగిన దానికి అనుబంధంగా ఏం పరిశ్రమలు వచ్చాయి, ఆ పరిశ్రమలు ఏ స్థాయికి ముందుకు పోయినాయి అనేది ఈరోజు ప్రజలకు తెలియాల్సి, కందుకూరు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మీరు లేస్తే చెప్తున్నారు ఏషియన్ పేపర్ కంపెనీ మిల్లు మీద తెచ్చామని. ఏషియన్ పేపర్ మిల్లు కంపెనీని మీరు రామాయపట్నం పోర్టు ఏమన్నా ప్రారంభించి వర్క్ జరుగుతుంటే దానికి అనుబంధంగా తీసుకొచ్చారా? హడావుడిగా ఎలక్షన్ టైంలో ఒక శిలాఫలకం తెచ్చి ఆడేసి మేము కంపెనీ తెచ్చాం, ఉద్యోగాలు కల్పించాం, ఉపాధిలు కల్పించామని చెప్పి మాట్లాడితే అది ఇక్కడ ఎవరు చెవులు మార్చి వినటానికి సిద్ధంగా ఉన్న ప్రజలు కానీ కందుకూరు నియోజకవర్గ ప్రజలు ఎవరు లేరని నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు రామాయపట్నం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి నిర్మాణం చేసి దానికి అనుబంధంగా ఇండోసోల్ని తీసుకొచ్చి అక్కడున్న రావూరు చేవూరు ప్రజల్ని ఒప్పించి వాళ్ళకి ఇండోసోల్ కంపెనీ ద్వారా డబ్బులు ఇప్పించి భూములు సేకరించి ఒక 100 ఎకరాల్లో ఇండోసోల్ నిర్మాణం చేసి ఉత్పత్తి ప్రారంభించింది. ఇదే అభివృద్ధి అంటే, ఇది పని అంటే, ఇది పరిశ్రమ అంటే. అంతేగాని మేము ఒక శిలాపాలక వేసాం, మాది ఏషియన్ కంపెనీని పోయింది. నేను అడుగుతా ఉన్నా, 17 నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఏది మీ ఏషియన్ కంపెనీ జాడా కనపడలేదే, ఎటుపోయింది? ఈ 17 నెలలు మళ్ళీ మీరు అనుమతులు ఇచ్చి తీసుకొచ్చో లేకపోతే దాన్ని డెవలప్ చేయొచ్చుగా. అంటే ఊరక పేరుకి మాటలకి మటుకు మా ఏషియన్ కంపెనీ ఏషియన్ కంపెనీ సంకలు గుద్దుకుంటున్నారు తప్ప ఇది వాస్తవం కాదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను మిత్రులారా. రావూరులో ఉన్నటువంటి సేవూరులో ఉన్నటువంటి రైతులు ఆ రోజు ఇండో సోలార్కి భూములు వచ్చేటప్పుడు మేము ఇండోసోల్కి అయితేనే భూములు ఇస్తామని చెప్పి ఆ రోజు గ్రామ సభలో ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం కూడా ఏంటి, ప్రజలకు ఎటువంటి పొల్యూషన్ ఉండదు, ఎటువంటి ఇబ్బందులు ఉండదు, గ్రౌండ్ వాటర్కి కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి జీవన విధానానికి కానీ లేకపోతే వాళ్ళకున్న గుడి బడి లాంటిది కానీ లేకపోతే రోడ్లు డెవలప్ చేయడం కానీ దాన్ని ఒక స్మార్ట్ సిటీగా చేస్తాము, ఉద్యోగాలు కల్పిస్తాము, ఉపాధి కల్పిస్తాము, భూములు కోల్పోయిన రైతులకి చదువుతో సంబంధం లేకుండా కల్పిస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు వాళ్ళు. దానికి ప్రజలందరూ అంగీకరించి ఒక విధంగా ఎక్కడ భూములు కోల్పో ఈరోజు మీరు పొల్యూషన్ ఉన్న సంస్థకి మాకు వద్దు, బీపీసీఎల్కి మేము ఇవ్వమని చెప్తే ఈ రైతులు కొంతమంది జిల్లా కలెక్టర్ గారిని కలిసి మేము ఇచ్చింది ఇండో సోలార్కి, బీపీసీఎల్కి కాదు, బీపీసీఎల్ వల్ల మాకు పొల్యూషన్ వస్తాయి, చాలా అనుమానాలు ఉన్నాయి మాకంటే, కనీసం మీరు ఆ ప్రజల్ని చైతన్యం చేయడం చేతగాక అక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే అర్జీ ఇచ్చారో ఆ రైతుల మీద గుడ్లూరు పోలీసులు స్టేషన్కి పిలిపించి నిర్బంధం ప్రయోగించిన వాస్తవం కాదా? అక్కడ ఆ రైతుల్ని మీరందరూ భయపెట్టిన వాస్తవం కదా? ఇది ఏ రాజ్యాంగం? ఇది కాదు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే. పేరుకేమో మేము రెడ్ బుక్ తెరిస్తే మీరు ఉండరు, చేయలేరు. మాకు కూడా వస్తున్నాయి బుక్కులు, మేము కూడా తెరుస్తాం, ఇబ్బంది ఏమీ లేదు. అందుకని దాని గురించి తొందర ఏమొద్దు, బుక్కులు అందరికి వస్తున్నాయి, అందరికి ఉన్నాయి, అందరూ తెరవబోతా ఉన్నారు. అందుకనే బీపీసీఎల్కి ఇవ్వమని చెప్పినటువంటి రైతుల మీద మీరు ప్రయోగించిన నిర్బంధం కానీ దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు బీపీసీఎల్ కోసం మీరు ఒప్పందం చేసుకుని మీరు ఏ అవినీతికి పాల్పడిపోతే ఎందుకు నిర్మాణం చేస్తున్నటువంటి ఇండో సోలార్ని వ్యవసాయ భూములైనటువంటి కరేడు ప్రాంతానికి నెడుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ, ఏదైతే మీరు మాట్లాడుతున్నారో మా జిల్లా అధ్యక్షుల వారి మీద కానీ మా నియోజకవర్గ ఇన్ఛార్జి వారి మీద కానీ పదే పదే మీరు మాట్లాడుతున్న విషయాల్ని మా పార్టీ మొత్తం ఏకగ్రీవంగా ముక్తకంఠంగా ఖండిస్తూ ఉంది. మరలా మరలా ఇది రిపీట్ అయితే మీకే కాదు బుద్ధి చెప్పే చర్యలు ఉంటాం, మాకు మా స్థాయిలో బుద్ధి చెప్పే చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.